అదృశ్య ప్రేమ ఎపిసోడ్ ఏడు. నందన్, అన్వర్ల మధ్య జరిగిన మాటల విన్న తర్వాత ఆర్య మనసులో ప్రశాంతత కరువైంది. తన చుట్టూ ఉన్న ప్రపంచం ఎంత మోసపూరితంగా ఉందో అతనికి అర్థమైంది. తన తండ్రికి జరిగిన అన్యాయం కూడా మనుషులను గుడ్డిగా నమ్మడం వల్లే అని ఆర్యకు క్లియర్గా గుర్తుకొచ్చింది. తాను ఇకపై అమాయకుడిగా ఉండకూడదని, తనను తాను రక్షించుకోవడానికి, అలాగే ఇతరులకు న్యాయం చేయడానికి బలమైన వ్యక్తిగా మారాలని నిర్ణయించుకున్నాడు. తప్పులు చేసే దుర్మార్గులకు సరైన పద్ధతిలోనే గుణపాఠం నేర్పించాలి అని అనుకున్నాడు. ఆర్య ఈ తొమ్మిది రోజుల ప్రయాణంలో ఎవరీ మినిట్ నందన్ మరియు అన్వర్ చేసే ప్రతి పనిని అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నాడు. నందన్, అన్వార్లు తనను ఒక పావులా వాడుకోవాలని చూస్తున్నారని అతనికి పూర్తిగా అర్థమైంది. చూస్తూ ఉండగానే ఎనిమిది రోజులు గడిచిపోయాయి. ఆర్య కిచెన్లో పనిచేస్తూనే ఉన్నాడు. కాని అతని మైండ్లో వేరే ప్లాన్లు నడుస్తున్నాయి. అతను అంతకుముందున్న భయం, అమాయకత్వం నుంచి బయటపడి పదునుగా మారాడు. తొమ్మిదో రోజు రాత్రి షిప్లోని వారందరూ నిద్రలోకి జారుకున్న తర్వాత నందన్, అన్వార్ కిచెన్లోని వారి రహస్య ప్రదేశంలో మళ్లీ కలుసుకున్నారు. అంతా ప్లాన్ ప్రకారం జరుగుతోంది కదా నందన్? అన్వార్ మెల్లిగా అడిగాడు. అవును అన్వార్, ఈరోజు రాత్రే మన పని పూర్తవుతుంది. నందన్ కళ్లలో క్రూరమైన మెరుపు. మిస్టర్ శేఖర్ తన రూమ్ రెండు సున్నా రెండులో ఉన్నాడు. మనం ఆర్యను వాడుకుందాం. రేపు ఉదయం శేఖర్కు బ్రేక్ఫాస్ట్ సప్లై చేయడానికి రూమ్ రెండు సున్నా రెండును క్లీన్ చేయమని ఆర్యను పంపిస్తాను. అదే టైంలో నువ్వు సైలెన్సర్ పెట్టిన గన్తో శేఖర్ను కాల్చి చంపేయాలి. అన్వార్ నవ్వి, పర్ఫెక్ట్ ప్లాన్. సింగపూర్కు దగ్గరలో ఉన్నాం కాబట్టి ఎవరికీ అనుమానం రాదు. ఆర్యని మన పనికి వాడుకుని తర్వాత అనాథాశ్రమంలో పడేస్తే సరిపోతుంది అని అన్నాడు. వాడి అమాయకత్వమే మనకు అదృష్టం. వాడు ఎవరికీ ఏమీ చెప్పడు, ఎవరు నమ్మరు, నందన్ వెటకారంగా అన్నాడు. వాళ్ల సంభాషణ పూర్తయి లేచి వెళ్లబోతుండగా, మీ ప్లాన్ చాలా బాగుంది, కాని అది జరగదు. ఒక్కసారిగా ఆ చీకటి కిచెన్లో ఒక గంభీరమైన వాయిస్ వినిపించింది. నందన్, అన్వార్ షాక్ అయ్యారు. వాళ్ల వెనుక చీకటిలోంచి ఆర్య బయటికి వచ్చాడు. అతని కళ్లలో ఇప్పుడు భయం లేదు, కేవలం తీవ్రమైన కోపం మరియు ఖచ్చితమైన నిర్ణయం మాత్రమే ఉన్నాయి. అతని ముఖంపై ఒక నిర్లక్ష్యమైన నవ్వు కనిపించింది. ఆర్య, నువ్వెప్పుడు వచ్చావ్? నువ్వేం మాట్లాడుతున్నావ్? అన్వార్ కంగారుగా అడిగాడు. అతని వాయిస్లో వణుకు స్పష్టంగా కనిపించింది. నేను చాలాసేపటినుంచే ఇక్కడ ఉన్నాను. మీ గొప్ప ప్లాన్ను పూర్తిగా విన్నాను, ఆర్య సీరియస్గా అన్నాడు. నన్ను ఒక పావులా వాడుకోవాలని చూస్తున్నారా? ఒక అనాథను అడ్డుపెట్టుకుని హత్యలు చేయాలని చూస్తున్నారా?
నందన్ కోపంగా, ఓరేయ్ పిల్లా, నోరు మూసుకో. నీకెందుకు మా పనులన్నీ? నీ పని నువ్వు చూసుకో అని ఆర్యవైపు దూకబోయాడు. కాని ఆర్య మెరుపు వేగంతో నందన్ చేతిని పట్టుకుని వెనక్కి తిప్పాడు. నందన్ నొప్పితో అరిచాడు. అన్వార్, నందన్లు ఆర్య ప్రవర్తన చూసి విచిత్రంగా అనిపించింది. ఈ పిల్లాడు ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నాడని ఆశ్చర్యపోయారు. చూడండి, ఆర్య తన గొంతు తగ్గించి కాని సీరియస్గా అన్నాడు. మీరు ఎందుకు మిస్టర్ శేఖర్ను చంపాలనుకుంటున్నారు? ఆయన నిజంగా చెడ్డవాడైతే నేను మీకు తప్పనిసరిగా హెల్ప్ చేస్తాను. కాని ఆయన మంచివాడైతే మీరు వేసే ప్లాన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ సక్సెస్ అవనివ్వను. నాకు శేఖర్ గురించి పూర్తి వివరాలు కావాలి. ఆర్య ఈ విధంగా మాట్లాడటం నందన్, అన్వార్లకు అస్సలు ఊహించనిది. ఒక చిన్న పిల్లాడు అనాథ అని భావించిన ఆర్య వారిని ఇలా నిలదీయడం వారికి షాకిచ్చింది. అతని కళ్లలో ఉన్న పట్టుదల, అతని స్వరంలోని నిలకడ చూసి వారు ఒక క్షణం నిశ్చేష్టులయ్యారు. ఆర్య వారిని ప్రశ్నించిన తీరు వారికి విచిత్రంగా, అంతుచిక్కనిదిగా అనిపించింది. నందన్, అన్వార్ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఆర్యలోని ఈ మార్పు వాళ్లని ఆశ్చర్యపరిచింది. అతని పట్టుదల చూసి వాళ్ళిద్దరూ ఇక దాచిపెట్టడం వృథా అని అనుకున్నారు. నందన్ నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టాడు. మిస్టర్ శేఖర్ ఒక పెద్ద క్రిమినల్ ఆర్య. అతను బయటికి గొప్ప బిజినెస్ మాగ్నెట్గా కనిపిస్తాడు. కాని అతను చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ వెనుక ఉన్నాడు. డ్రగ్ ట్రాఫికింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్, ఆస్తులు లాక్కోవడం, ఇలా చాలా నేరాలు చేశాడు. శేఖర్ చేసిన కొన్ని క్రిమినల్ పనుల వల్ల అన్వార్, నేను మా ఫ్యామిలీలను కోల్పోయాం. అతను చాలా ఫ్యామిలీలకు తీరని ద్రోహం చేశాడు. శేఖర్కు చాలామంది శత్రువులు ఉన్నారు. వాళ్లలో ఒకరు తనతో బాగా నష్టపోయిన ఒక పెద్ద మనిషి శేఖర్ను చంపడానికి మాకు కాంట్రాక్ట్ ఇచ్చారు. దీని ద్వారా మేము మా పగను తీర్చుకోవచ్చు, అలాగే మాకు డబ్బు కూడా వస్తుంది. అందుకే మేము శేఖర్ను చంపడానికి ఒప్పుకున్నాం. ఆర్య నందన్ చెప్పిన మాటలను పూర్తిగా నమ్మలేదు. మీరు చెప్పినదంతా నిజమైతే నాకు ఆధారాలు కావాలి, ఆర్య మళ్లీ అడిగాడు. శేఖర్ చేసిన క్రిమినల్ పనుల గురించి ఎవిడెన్స్ డీటెయిల్స్ నాకు చూపించాలి. వీడియోలు, ఫోటోలు లేదా మరేదైనా అన్నీ చూడాలి. అప్పుడే నేను మిమ్మల్ని నమ్ముతాను. లేదంటే మీ ప్లాన్ను నేను అడ్డుకుంటాను. నందన్, అన్వార్ ఒకరివైపు ఒకరు చూసుకుని తల ఊపారు. అన్వార్ వెంటనే కిచెన్లోని ఒక రహస్య లాకర్ నుంచి ఒక చిన్న పెన్డ్రైవ్ తీశాడు. ఆర్య, నీకు కావాల్సిన ఆధారాలన్నీ ఇందులో ఉన్నాయి. ఇవన్నీ మేము చాలా కష్టపడి సేకరించినవి అన్నాడు అన్వార్. నందన్ ఆ పెన్డ్రైవ్ను ఆర్య చేతికి ఇచ్చి, ఈ షిప్లో ఒక చిన్న కంప్యూటర్ రూముంది. అక్కడ నువ్వు ఇవన్నీ చూడొచ్చు.
కాని జాగ్రత్త, ఎవరూ నిన్ను చూడకూడదు. ఇది మా జీవితాలకు సంబంధించిన విషయం అని హెచ్చరించాడు. ఆర్య ఆ పెన్డ్రైవ్ను తీసుకుని నిశ్శబ్దంగా అక్కడి నుంచి బయలుదేరాడు. అర్ధరాత్రి కావడంతో షిప్లో అంతా నిశ్శబ్దంగా ఉంది. మెల్లిగా నడుచుకుంటూ ఆర్య కంప్యూటర్ రూంకు చేరుకున్నాడు. డోర్ లాక్ చేయలేదు. నెమ్మదిగా ఓపెన్ చేసి లోపలికి వెళ్లాడు. లోపల చిన్న కంప్యూటర్, కొన్ని ఫైల్స్ ఉన్నాయి. ఆర్య కంప్యూటర్ ఆన్ చేసి పెన్డ్రైవ్ పెట్టాడు. అతను వీడియోలను ప్లే చేయడం మొదలుపెట్టాడు. మొదటి వీడియోలో శేఖర్ కొందరు వ్యక్తులను హింసిస్తూ వారి ఆస్తులను బలవంతంగా లాక్కుంటున్న దృశ్యాలు. ఆర్య కళ్లలో కోపం రగిలింది. రెండో వీడియోలో శేఖర్ డ్రగ్స్ డీల్స్ చేస్తున్నది, మనుషులను అక్రమంగా రవాణా చేస్తున్న దృశ్యాలు. ఆర్యకు ఒళ్ళు గగుర్పొడిచింది. ఆ తర్వాత కొన్ని ఫోటోలు. వాటిలో శేఖర్ చేసిన నేరాలకు సంబంధించిన వివరాలు, బాధితుల ఫోటోలు ఉన్నాయి. కొన్ని కుటుంబాలు శేఖర్ వల్ల ఎలా నాశనమయ్యాయో స్పష్టంగా కనిపిస్తోంది. నందన్, అన్వార్ తమ కుటుంబాలను కోల్పోయామని చెప్పిన మాటలు ఆర్యకు గుర్తుకొచ్చాయి. వారి బాధ అతనికి అర్థమైంది. ఒక ఫోటో దగ్గర ఆర్య చూపు ఆగిపోయింది. అది ఒక చిన్న పాప ఫోటో. పక్కనే ఆ పాప తల్లిదండ్రులు శేఖర్ మనుషుల దాడిలో చనిపోయిన దృశ్యం. ఆర్య కళ్ళు చెమ్మగిల్లాయి. తన తల్లిదండ్రులు చనిపోయిన రోజు అతనికి గుర్తొచ్చింది. ఈ శేఖర్ కూడా రాజేష్ లాంటివాడే అని ఆర్యకు పూర్తి నమ్మకం కుదిరింది. ప్రజలకు అన్యాయం చేసే ఇలాంటి క్రిమినల్స్ ఈ భూమిమీద బతికే అర్హత లేదని ఆర్య మనసులో గట్టిగా అనుకున్నాడు. ఆర్య పెన్డ్రైవ్ను తీసి కంప్యూటర్ షట్ డౌన్ చేశాడు. కంప్యూటర్ రూం నుంచి బయటికి వచ్చి నందన్, అన్వర్ ఉన్న కిచెన్కు తిరిగి వెళ్లాడు. అతని ముఖంలో ఇప్పుడు ఎటువంటి భయం లేదు. కేవలం దృఢ నిశ్చయం మాత్రమే ఉంది. నేను ఆధారాలు చూశాను, ఆర్య వాళ్ళిద్దరి వైపు చూస్తూ అన్నాడు. మీరు చెప్పింది నిజం. శేఖర్ లాంటి క్రిమినల్స్ ఈ ప్రపంచంలో ఉండకూడదు. నేను మీకు సహాయం చేస్తాను. నందన్, అన్వార్ ఒకసారిగా ఆర్య మాటలకు ఆశ్చర్యపోయారు. వారి ప్లాన్కు ఒక చిన్న పిల్లాడి నుంచి ఇంత పెద్ద మద్దతు లభిస్తుందని వాళ్లు ఊహించలేదు. ఆర్య కళ్లలోని నిప్పు చూసి అతను కేవలం సహాయం చేయడం లేదని, తన స్వంత న్యాయం కోసం పోరాడాలని నిర్ణయించుకున్నాడని వారికి అర్థమైంది. నెక్స్ట్ ఏం జరగబోతుంది? శేఖర్ను అంతం చేయడానికి ఆర్య, నందన్, అన్వర్లు ఎలాంటి ప్లాన్ వేస్తారు? ఈ సంఘటనలు ఆర్యను అతని భవిష్యత్ లక్ష్యం వైపు ఎలా నడిపిస్తాయి? బ్లాక్ డ్రాగన్ ప్రస్థానం ఎలా మొదలవుతుంది? మరిన్ని ఉత్కంఠభరిత సంఘటనలతో అదృశ్య ప్రేమ పార్ట్ పదిలో కలుసుకుందాం. మీకు గనుక ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.